Hi viewers, Roja ఈమెకి ఆల్మోస్ట్ టాలీవుడ్లో డోర్స్ క్లోజ్ అయిపోయాయి. టాలీవుడ్ అంటే బిగ్ స్క్రీను, మరి బుట్ట స్క్రీన్ ఉందిగా, మినీ స్క్రీన్, టీవీ. ఆమెకి గుర్తింపు తీసుకొచ్చింది జబర్దస్త్, మళ్ళీ మళ్ళీ టీవీ వాళ్ళు శ్యాంప్రసాద్ రెడ్డి, ఆయన ఈ టీవీలో ఉండే. ఆ ఈ టీవీని అనరా మాటలు అన్నాయి రామోజీరావుని. Then ఇంకా వాళ్ళు కూడా రానివ్వరు. ఈమె మెగా ఫ్యామిలీని నంద అందరిని అనేసింది. రాజకీయం అన్నప్పుడు వైసీపీని కాదని ఏపీలోకి వేరే పార్టీ అన్నప్పుడు కాంగ్రెస్ షర్మిలని గెలుక్కుంది, టీడీపీ అబ్బో వాళ్ళ దరిదాపు కూడా రానివ్వరు, జనసేన వాళ్ళు దరిదాపులకు రానివ్వరు, బీజేపీ ప్రజెంట్ కూటమిలో భాగంగా ఉన్నప్పుడు అందులోకి వాళ్ళు తీసుకునేవారు. అప్పుడు ఇంకేమున్నాయి, ఉంటే వైసీపీలో ఉండాలా, లేదన్నప్పుడు రాజకీయాలు దూరంగా జరగాల. అలా మనకు అందుతున్న సమాచారం తమిళగ వెట్రి కజగమ మన విజయ్ది పార్టీ ఉంది కదా తమిళంలో, తమిళనాడులో. సో ఆల్మోస్ట్ అందులో ఈమె ఎంట్రీ ఖరారైందని మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈమెనెత్తిన జగన్ చేయబెట్టాడు. ఏ రకంగా? రోజమ్మ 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 అంట. దాంతో ఈమె చేయాల్సిన మొత్తం చేసుకుంటా పోయింది. కానీ ఆ నెత్తిని చేయబెట్టాడన్న వర్డ్ మీనింగ్ ఏంటంటే, రోజా గెలవకుండా గ్రౌండ్ లెవెల్లో జగనే స్కెచ్ నడిపించాడు, అందుకే ఆమె ఓడిపోయింది. అండ్ ఎన్నిక జరుగుతున్న రోజే నేను ఓడిపోతానని చెప్పేసి చెప్పింది. ఎందుకు? జగన్తో చాలా క్లోజ్గా ఉంటారు వాళ్ళు, ఏడకొచ్చే నాకు వ్యతిరేకంగా పనిచేస్తారు వాళ్ళు, నాకు నిజమైన ప్రొపోనెంట్లు టీడీపీ వాళ్ళు కదా, ఇదో వీళ్ళే అని చెప్పేసాను వైసీపీలో ఉన్న వాళ్ళు. సో దాన్ని ఇండైరెక్ట్ చెప్పేసాను జగన్ నేను ఓడిపోతున్నాను అని నేను ఆ రోజు కూడా మాట్లాడాను. సో ఇక్కడ ఈమెం చేయబోతుంది, వెళ్ళి విజయనెత్తి చేయబెట్టబోతా ఉంది. ఏ రకంగా? గతంలో ఈమె రాజకీయాల్లో ఉందంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి తెలుగు రాజకీయాలు ఆమె ఏం చేసింది ఏంటన్నప్పుడు అన్నీ కూడా సోషల్ మీడియాలో అవైలబుల్గానే ఉన్నాయి. ఇప్పుడు ఆమె కనుక విజయ్ పార్టీలో కనుక వెళ్తే then అవన్నీ కూడా వైరల్ అవుతాయి. అప్పుడు ఏమైంది, ఇటువంటి ఆమెని చేర్చుకున్నావరా బాబు నువ్వు అని చెప్పేసి ఆయన మోస్తారు, then cover చేసుకోలేడు. Then ఇంకేమైంది, ఆ పార్టీకి బ్యాడ్ నేమ్ వచ్చింది. ఇప్పటికే తమిళనాడులో వచ్చి డిఎంకేకి ఆల్టర్నేటివ్ ఎవరు అంటే ఎవరు కనిపించట్లే. Then మన బీజేపీ గట్టిగా పోటీ ఇచ్చింది. డిఎంకే అన్నప్పుడు నాస్తికులు ఉంటారు, ఆస్తికులు ఉంటారు, బట్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఎక్కువగా హిందూ దేవుడికి వ్యతిరేకం అన్నట్టు బ్యాచ్ అనమాట ఎక్కువ డిఎంకేలో. ఇప్పుడు ఈ విజయ్ వచ్చేసి క్రిస్టియన్. Then ఇతను కూడా ఆబ్వియస్లీ ఇంకేంటి ఎక్కువగా యాంటీ హిందూ అన్నటువంటి వాళ్ళు ఇటు సైడ్ వస్తారు. ఇంకా హిందువులు ఎవరైనా వచ్చారన్నప్పుడు మనకు తెలిసిందే కదా, ఏ మనోడు, ఏ మావోడు, ఇక్కడ మతం ఏంటయ్యా అని కొంతమంది చేస్తూ ఉంటారు హడావుడి. ఎవరు రైలు అంటే ఆ కాంగ్రెస్లో ఉంటూ ఉంటారు, ఇప్పుడు విజయ్ ఫ్యాన్స్గా ఉండేటోళ్ళు. Then నేను మతాన్ని తక్కువ చేయట్లే, ఏ మతం కూడా, నేను ఓవరాల్గా చెప్తున్నా. హిందూ మతం తక్కువ చేసినా హిందూ ధర్మాన్ని తక్కువ చేసినా అయినా సరే అతను సపోర్ట్ చేసిన హిందువులు ఎవరయ్యా అంటే ఏ ఊరుకోండి ఇక్కడ మతం ఏంటని అంటారు, హడావుడి చేస్తారే వాళ్ళు అని అంటున్నా తప్ప వేరేది కాదు. సో వాళ్ళు ఇటు సైడ్ ఉంటారు అండ్ నాస్తికులు కొంతమంది చేలుతారు. అప్పుడు బీజేపీ పుంజుకునే అవకాశం ఉండొచ్చు, లేదు విజయ్కే కొంచెం అవకాశం ఉండొచ్చు. ఇటువంటి మూమెంట్లో ఈ రోజా సంవత్సరం హైలైట్ అయితే గతంలో రజనీకాంత్ కూడా తక్కువ చేసి మాట్లాడింది. సో అటువంటి ఆమెను పార్టీలో చేర్చుకున్నాడంటే ఆల్మోస్ట్ లైన్ క్లియర్ అనేది తెలుస్తాం. సో మీరు చెప్పండి, రోజా వెళ్తే విజయ్ పార్టీ ఉండిద్దా మునిగిద్దా? లేదు ఈలోపు విజయ్ అన్ని తెలుసుకొని తల్లి నీకు నమస్కారం వద్దమ్మా అని చెప్పేసి దూరం పెడతాడా? కింద కామెంట్లో తెలియచేయండి. తెలుగు రాజకీయాలు అయితే రోజా అయితే ఉండగలిగే పరిస్థితి అంటే ఇప్పుడు లేదు. ప్రజెంట్ ఎక్కడ విదేశాల్లో ఉంది. వన్స్ తిరిగి వచ్చాక తమిళనాడు సైడ్ వెళ్ళొచ్చని అంతా అంటున్నారు. బట్ విజయ్ ఓకే రెండమ్మా అని అన్నాడంటే అయిపోయినట్టే, విజయ్ అయిపోతాడు. లేదు ఆగండి అమ్మా అని చెప్పి ఆపుకున్నాడంటే హ్యాపీగా ఎంతో కొంత గుర్తింపు తెచ్చుకుంటాడు అండ్ రాజకీయంగా ఎదుగుతాడు. ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కామెంట్లో తెలియచేయండి.